Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి తొమ్మిదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళు వరుస కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్లే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి మధ్య రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మరి ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివా?
అవనా ఇట్లేనా?
వీటితోనా బేరం జరుగుతుండేది? ఏనా పళ్ళు ఉన్నాయా కాడా?
నాలుగు నాలుగనా?
రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. జబర్దస్త్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపడనా బాబుని కంపడు.
కంపాడు వాసేసలు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. గిలాల గురించి ఏం చెప్తారు? గిలాల గురించి ఏం చెప్తారు? భరోసా బాగున్నాయా?
భరోసానా?
ఏ పనికైనా సేద్యానికి.
ఏ పెనకనా కానీ.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
భీమేశనా? ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు ఇరవై.
ఎనభై తొంభై ఆరు డబల్ ఐదు ఇరవై ఏడు లాస్ట్ ఇరవై అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ బేరాలు జరుగుతున్న హోరాహోరీగా దూడలవి ముర్రలతో ఉన్నటువంటి కాడి నేరుగా మాట్లాడుకోవచ్చు. అవునా? రైట్. వెనుక బాగా వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
అన్నా వాళ్ళు నేను నమ్మను నమ్ము బండి కట్టుకొని టింగి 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 అంటే మన ఉన్నోళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చుండ్రేమో, ఒకటే గుర్రముడికే మనలాగా నిదానం పోనీకి లేదట. ఒక గుర్రము ఒక ఎద్దుని కడతారు, ఒక పాటిని కడతారు. చిన్న ఒకటిలే అదే దాన్ని కట్టిండ్రు చూడండి. ఇవి ఇవి ఇట్లా ఇట్లా పెడతారు దాంట్లో ఇంతవరకు.
అంటే ప్రస్తుతానికి గెలలు సాగినాయి అంటారు నా? ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
చాలా మా మనకల్లా అంత సన్న ఒకటి సాగేలే మనల్ని సాగేస్తాం.
అదే అదే. ఏమన్నా పళ్ళు ఉన్నాయా దూడలో?
ఇది నాలుగు ఉంది అబ్బా, ఇది ఇది రెండు ఉంది, ఇది నాలుగు ఉంది.
ఇది రెండునే ఉందా?
రెండు ఉంది.
ఏవి బిగ్ సైజ్ దూడ అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళ వరుసలో ఉందట. చూస్తున్నారు కదా, దూడ కూడా ఏ విధంగా కనిపిస్తుందో. ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ ఏం చెప్పినారన్న?
ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మహారాష్ట్ర,
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు కంపాడు.
మా సొంతూరు కంపాడు.
ఎన్ని చేతులు వచ్చింది మీకు సంబంధించి?
ఇరవై పది జతలు, ఇరవై దూళ్ళు, ఇరవై దూడలు.
ఇరవై దూడలే వచ్చేసా? ఎన్ని ఇచ్చేసారన్నా ఇంకా లేదా?
ఇంకా నాలుగు దూళ్ళు పోయినా ఇప్పుడు.
ప్రస్తుతం నాలుగు పోయినా అంటారు. రైట్. ఆ దూడల లెక్కల పెద్ద సైజు ఇవేనా ఇంకా ఉన్నాయా?
ఇప్పుడు ఈ లోన్లో అంటే ఇవే పెద్దవి.
ఇవే పెద్ద సైజు అంటారు. చెప్పండి.
ఏడు డబల్ మూడు సున్నా
ఏడు డబల్ మూడు సున్నా ఎనిమిది సున్నా ఏడు సున్నా డబల్ నాలుగు.
ఎనిమిది సున్నా ఏడు సున్నా డబల్ నాలుగు.
రైతులు వస్తే ఏనా ఇది ఒక్కడికి మాట్లాడుకోవచ్చు కదనా?
బంగారులకి ఎట్లయినా ఇస్తాం. ఒకటే.
నచ్చిన రేట్ వస్తే, నచ్చిన రేట్ వస్తే. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మన కిలారి జాతరలో. కానీ ఈ కలర్ దూడ అంటే అరుదుగా దొరకవు, ప్రస్తుతానికి వచ్చాయి నేరుగా. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, వారిదేనంటే దూడది.
చెప్పింది.
ఉన్నాయా?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పిన రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
మరి కనిపిస్తాను చూడు.
నీ మర్యాద పోతుంది, నా మర్యాద పోతుంది.
కాదు కూడా ఎంత పడేవని అమ్ముతావా? ఏ పదిహేను
ఏమన్నా ఇంకా అమ్మాయి ఇంకా అమ్మాయి అంటారు నేను ఏమంటాను?
డెబ్బై ఐదు కమ్మలు, డెబ్బై ఐదు కానీ అమ్ముతా మరి కోటి రూపాయలు అసలు. ఎప్పత్తు
డెబ్బై రెండా భర్తీ అక్షరాల సెవెంటీ థౌసండ్ ప్లస్.
డెబ్బై
మరి హోరాహోరీగా బేరాలు జరిగాయి. మన కంపాడు వాసెస్ పెద్ద పెద్ద మీసాలు నరసప్ప తెలిసిన విషయమే. డెబ్బై వేలకు అమ్ముడుపోయి ఈ సైజు గల దూడలు. ఎన్ని జతలు వచ్చినాయనా?
తొమ్మిది జతలు వచ్చేవి.
తొమ్మిది జతలు వచ్చినాయి. పోయినాయా? ఇంకా ఉన్నాయి.
ఉండవు ఇప్పుడు ఇంకా ఐదు ఐదు జతలు బేవే,
ఐదు జతలే పోయినా అంటారు. ప్రస్తుతానికి నాలుగు ఉన్నాయి ఇంకా.
ఇంకా నాలుగు జతలు, ఆరు జతలవే, ఆరు జతలు
ఆరు జతలు ఉన్నాయా? ఇవేం చెప్పిన రేటు?
ఇవే డెబ్బై ఎనిమిది చెప్పాను.
సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలు కాను. పళ్ళు పాల పల్లె బాబు.
పర్లేదు ఇంకా పల్లె
మన లొకేషన్ తెలిసిన విషయమే. కంపడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
అన్నీ వచ్చేవే.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
మీ పేరు మిసాల డెబ్బై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఏ తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు. రైట్, లొకేషన్కి వస్తే కూడా దూడలు చూసి మరికొద్దిపాటి బేరాలు కూడా మాట్లాడుకోవచ్చు.
డెబ్బై నాలుగు ఆడే కొనగల స్వామి, నాలుగు వేలు బాడిగ. ఏం స్వామి చెప్పండి దేవుడు.
ఏనా పళ్ళు ఉందా స్వామి? ఇది రెండు ఒకటే పాల పళ్ళు ఉందా?
పొల్ల వేయలే స్వామి, పాల పొల్ల ఉంది.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
అరవై ఎనిమిది చెప్పినాం స్వామి.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఎనిమిది వేలకు చెప్తున్నారు. ఇది ఒక్క దూడతో పాటు అలానే
రాపా ఇటుగా ఇట్లే ఈ మంచిలే.
జబర్దస్త్ తీద్దామన్నా, దాంట్లో ఏముంది? ఒక్క నిమిషం నాకు ఇవి అయిపోయినాయి.
మాట్లాడు మాట్లాడు.
ఇవేం చెప్పినా నాకు ఆ రేటు అవతలవి?
అవి ఎనభై ఐదు.
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు కాను. మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నాయి. ఈ కాడితో పాటు ఇవేం చెప్పినారు? అవేం చెప్పినారనా?
అయ్యా అవి అవుతులేము, నేను దెంగించుకునే కాదురా.
ఏ ఇవేంటి
తొంభై ఐదు.
నైంటీ.
ఇవే
బేరాలు మాట్లాడుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
వచ్చింది మరి.
లక్ష్మీ వాసెస్లు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది. నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే
చూడు బాగా మా వేప
దూడలా ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళ పళ్ళ ఏం చెప్పిన రేటు?
పలపల్లె ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాను. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ చిలకల
చిలకల్దాన్ వాసెస్ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం మండలం.
మీ పేరు?
రాగన్న.
రాగన్న. చెప్పండి.
వ్యాపారం లేదన్న.
వ్యాపారమా? ఇది ఒక చేత అనేది వచ్చినదా?
ఏ రెండు జతలు తెచ్చే, మా ఆడ ఒక జత ఉంటుంది. ఇంకా నంబరా ఇంకా లేదు.
తొంభై మూడు నలభై ఏడు డబల్ తొమ్మిది ఇరవై ఇరవై ఐదు డబల్ రెండు.
నలభై ఏడు డబల్ తొమ్మిది ఇరవై ఐదు డబల్ రెండు.
రైట్. వెనక భాగాలు అయితే చూస్తుంటే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, పళ్ళు వరుస అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి ఎవరికైనా చేస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫుల్ వీడియోలో కలుద్దాం. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే గెలిచింది రాతి. ఫుల్ వీడియోలో కలుద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.